50,000 పెట్టి ఆ బొమ్మలను కొన్నాడు యశ్వంత్. నువ్వీరోజు మా ఇంటికి గెస్ట్గా వచ్చావు, అలాంటిది ఈ గిఫ్ట్ ఎందుకు తీసుకొచ్చావు అని తిరస్కరించాడు శ్రవణ్. అయ్యో అలా అనకన్నయ్యా, నేను మీ మీద ప్రేమతో తీసుకొనొచ్చాను. మీరు ఈ గిఫ్ట్లు తీసుకోకపోతే మీరు మమ్మల్ని క్షమించలేదని అనుకుంటా. కాబట్టి ప్లీజ్ తీసుకోండన్నయ్యా అని అన్నాడు యశ్వంత్. శ్రవణ్ భార్య వైపు చూశాడు. రేణుకాదేవికి ఏం మాట్లాడాలో అర్థం కాక మాటలు వెతుక్కుంటుంది. మీరు మీ అబ్బాయి చేసిన తప్పులను కప్పిపుచ్చటానికి ఈ గిఫ్ట్లను తీసుకొనొచ్చారా? అయినా ఇప్పుడు సురభి షికా జ్యువెలరీ గ్రూప్స్లో చీఫ్ డిజైనర్గా ఉంది, పైగా సెలబ్రిటీ కూడా. అలాంటి ఆమెను కూల్ చేయడానికి ఈ చిన్న బహుమతి సరిపోతుందని అనుకుంటున్నారా అని అన్నాడు Shiva. ఆ మాటతో యశ్వంత్కి చాలా కోపం వచ్చింది. వెంటనే శివని లాగిపెట్టి కొట్టాలన్న కోరికను చాలా అయిష్టంగా ఆపుకున్నాడు. ఈ మధ్య మీ పనికిరాని అల్లుడికి కూడా మాటలొస్తున్నాయి. నా ముందు మాట్లాడ్డానికి ఇంత ధైర్యం చేస్తున్నాడేంటి? అయినా ఈ వస్తువులు కేవలం బోనస్ మాత్రమే. సురభికి చీఫ్ డిజైనర్గా ప్రమోషన్ వచ్చింది కదా, సో తన బాబాయిగా తనకి చిన్న గిఫ్ట్ ఇస్తున్నాను అని కోపంతో నవ్వుతూ చెప్పాడు యశ్వంత్. సురభి నిర్లిప్తంగా తన బాబాయి వైపు చూసింది. యశ్వంత్ తన పక్కనే ఉన్న సూట్ కేస్ని ఎత్తి ఎదురుగా ఉన్న టీపాయ్ మీద పెట్టాడు. దాన్ని అందరి వైపు చూస్తూ ఓపెన్ చేశాడు. అందులో 1,00,000 రూపాయలు ఉన్నాయి. సురభి నీ సిస్టర్ జై, తనని ఫ్యూచర్లో నువ్వు బాగా చూసుకో అండ్ తన నుంచి నేర్చుకో అని గంభీరమైన స్వరంతో అన్నాడు యశ్వంత్. ఆ డబ్బులను, ఆ బహుమతులను, యశ్వంత్ మాటలని చూసి శ్రవణ్, రేణుకాదేవి మొహాలలో సంతోషం వచ్చింది. ఇంత చేసిన వాణ్ణి ఇంత ఈజీగా క్షమించి వదిలేయాలా అని సురభి మనసులో అనుకుంది. సురభి అమాయకురాలనుకుంటున్నారా? లేదా తనకి ప్రపంచం తెలియదనుకుంటున్నారా? లేదంటే ఈ 1,00,000 రూపాయలతో తనని కూల్ చేసేద్దామనుకుంటున్నారా? అసలు దొంగలించబడ్డ ఆర్నమెంట్ వాల్యూ ఎంతో తెలుసా? ముందు మీరు మీ డబ్బుని ఆ రెండు బొమ్మలను తీసుకోండి. అలానే మీరెక్కడి నుంచొచ్చారో అక్కడికి వెళ్ళిపోండి. ఈ వస్తువులను కనీసం ముట్టుకొని కూడా ముట్టుకోవద్దు సురభి అని దృఢంగా అన్నాడు Shiva. కోపంగా కూర్చున్న చోటు నుంచి లేచి Shiva వైపే సూటిగా చూశాడు యశ్వంత్. Shiva తనకి భయపడతాడని అనుకున్నాడు. కాని Shiva ఏమాత్రం బెదరకుండా సూటిగా చూస్తుండడంతో అతను కొద్దిగా షాక్ అయ్యి శివని చంపాలన్నంత కోపమొస్తున్నా అతి కష్టం మీద అంచుకుంటున్నాడు. యశ్వంత్ తన లైఫ్లోనే చాలా ఇబ్బంది పడిన సిచ్యువేషన్ ఇది. ఓకే Shiva, ఇప్పుడు నీకేం కావాలి అని పళ్ళు కొరుకుతూ అడిగాడు. మీ క్షమాపణ జెన్యున్గా లేదు, అందులో నిజాయితీ ఉంటే చాలు అని కూల్గా అన్నాడు Shiva.
అంటే ఇప్పుడేమంటావు? జైని కాళ్లపై పడి క్షమాపణ అడగమంటావా అని అసహనంగా అన్నాడు యశ్వంత్. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అదే చేయమని అంటున్నాను అని అన్నాడు Shiva. ఆ మాటతో జై కోపం అంతకంతకు పెరిగిపోయి, you rascal, నిన్ను కొట్టి చంపేస్తాను అని అరిచాడు. చూశారుగా మీరు, ఇది జై నిజస్వరూపం. ఇప్పుడు చెప్పండి, ఇప్పటికీ కూడా మీరు అతన్ని ఎక్స్క్యూజ్ చేయాలనుకుంటున్నారా అని కూల్గా అడిగాడు Shiva. నువ్వొక యూజ్లెస్ ఫెలోవి, నువ్వు నన్ను శాసిస్తున్నావా? ఇక లైఫ్లో నువ్వు నాకు కనిపించకు, అదే నీకు మంచిది. కనిపిస్తే నీ అంతు చూస్తాను అని ఆవేశంగా అన్నాడు జై. హలో మిస్టర్, మీరు మాట్లాడడానికి ఏం లేదు గాని ఇక దుకాణం సర్దండి అని టేబుల్పై ఉన్న యాపిల్ని కొరుకుతూ అన్నాడు Shiva. జై, నోరు మూసుకోనుండు, పరిస్థితిని ఇంకా దిగజార్చకు అని కొడుకును తిట్టాడు యశ్వంత్. జై ఇంతకు ముందు ఏం చేశాడో మీకు గుర్తులేదా? అతను అంకుల్ ఫ్యాక్టరీలో ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్టర్లని కొన్నాడు. ఫ్యాక్టరీకి లోన్ ఇవ్వకుండా చేశాడు. అలానే వర్కర్స్ని మిస్గైడ్ చేసి అంకుల్ మీద దాడి చేసేలా చేశాడు. ఇవన్నీ మర్చిపోయారా అని అత్తమామల వైపు చూస్తూ అన్నాడు Shiva. అవును, ఈ విషయాలన్నీ నేను మర్చిపోయాను. ఇప్పుడు నువ్వు గుర్తు చేయడం మంచిదైంది. జై మా ఫ్యాక్టరీని క్లోజ్ చేయడానికి ట్రై చేశాడు. అలానే ఇప్పుడు సురభి విషయంలో కూడా బయట వ్యక్తులతో కలిసి ఇంత ఇష్యూకి కారణమయ్యాడు. మేము ఖచ్చితంగా జై గురించి డైరెక్టర్స్ బోర్డులో కంప్లైంట్ చేస్తాం. ఇక వాళ్లే డిసైడ్ చేస్తారు జై ఫ్యూచర్ గురించి అని అన్నది రేణుకాదేవి. ఏంటి, నువ్వు మా అన్నయ్య ఫ్యాక్టరీపై ఇన్ని ప్రాబ్లమ్స్ని సృష్టించావా? ఇంత నమ్మక ద్రోహం ఎలా చేశావురా? నా వెనకే ఇలాంటి తప్పుడు పనులు చేస్తున్నావా? నీకెంత ధైర్యం అని కొడుకుని కోపంగా చూస్తూ అన్నాడు యశ్వంత్. అదేంటి, ఫ్యాక్టరీపై అవన్నీ చేయమని చెప్పింది నువ్వే కదా అని మనసులో అనుకున్నాడు జై. మీ పెదనాన్నకి క్షమాపణ చెప్పు, అది జెన్యూన్గా ఉండాలి అన్నాడు యశ్వంత్. వైస్ చైర్మన్ యశ్వంత్, మీరు మీ అబ్బాయికి బుద్ధి చెప్పాలనుకుంటే మీ ఇంటికి వెళ్ళి ఆ పని చేయండి. ఇప్పటికే చాలా లేట్ అవుతుంది కాబట్టి ఇక మీరు వెళ్ళొచ్చు అని డోర్ వైపు చేయి చూపించి అన్నాడు Shiva. అటు కృతి రాహుల్లు, ఇటు యశ్వంత్ జైలు ఇద్దర్ని ఓ ఆట ఆడుకుంటున్న శివని వాళ్ళు ఊరికే వదిలిపెడతారా? Shiva నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఇంట్లోని ప్రాబ్లమ్స్ అన్నీ ఒకదాని వెంట ఒకటి క్లియర్ చేస్తూ వస్తున్న శివని ఇప్పటికైనా సురభి ఫ్యామిలీ యాక్సెప్ట్ చేస్తుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.